నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము చతుర్వింశః సర్గః ఇరవై నాలుగవ సర్గ. ఆ శకునములు చూచి రాముడు రాక్షసులకు వినాశనము రానున్నదని తనకు విజయము లభించనున్నదని తెలుసుకొని ఆ పర్వత గుహలోనికి సీతను తీసుకుని వెళ్ళి అక్కడ ఆమెను రక్షించుచుండుము అని లక్ష్మణుని ఆదేశించుట. ఆశ్రమం ప్రతి యాతేతు ఖరే ఖర పరాక్రమే తానే వౌత్పాతికాన్ రామః సహభ్రాత్రా దదర్శః. తీవ్రమైన పరాక్రమము గల ఖరుడు తన ఆశ్రమమునకు బయలుదేరినప్పుడు కనబడిన ఆ ఉత్పాతములను రామలక్ష్మణులు కూడా చూచిరి. తానుత్పాతాన్ మహాఘోరానుత్థితాన్ రోమహర్షణాన్ ప్రజానామహితాన్ దృష్ట్వా రామో లక్ష్మణమబ్రవీత్. చాలా భయంకరములై రోమాంచమును కలిగించునవి, ప్రజలకు హితము కానివి అయిన ఆ ఉత్పాతములను చూచి రాముడు లక్ష్మణునితో ఇట్లు పలికెను. ఇమాన్ పశ్య మహాబాహో సర్వభూతాపహారిణః సముత్థితాన్ మహోత్పాతాన్ సంహర్తుం సర్వరాక్షసాన్. ఓ లక్ష్మణ, సకల భూతముల వినాశనమును చేయగల గొప్ప ఉత్పాతములు బయలుదేరినవి. ఇవి సకల రాక్షసుల వినాశనమును సూచించుచున్నవి. వీటిని చూడుము. అమీరుధిరధారాస్తు విసృజంతః ఖరస్వనాః వ్యోమ్ని మేఘా వివర్తంతే పరుషాగర్దభారుణాః. పరుషమైన ధ్వనులతో గాడిద వలె ధూసరవర్ణము కలిగి చూచుటకు వికృతములుగా ఉన్న ఈ మేఘములు రక్తధారలను వర్షించుచూ ఆకాశము మీద దొర్లుచున్నవి. సధూమాశ్చ శరాః సర్వే మమ యుద్ధాభినందితాః రుక్మపృష్ఠాని చాపాని వివేష్టంతే చ లక్ష్మణ.
ఓ లక్ష్మణ, బాణములన్నీ ధూమముతో కూడినవై మహాయుద్ధమునకై ఉత్సాహము చూపుచున్నవి. బంగారము పైభాగములు గల ధనుస్సులు ఎగిరిపడుచున్నవి. వివరణ: ఇక్కడ మమ యుద్ధాభినందితాః అనే పాఠము కంటే మహాయుద్ధాభినందినః అను ప్రాచ్యపాఠము బాగున్నది. యాదృశా ఇహ కూజంతి పక్షిణో వనచారిణః అగ్రతో నో భయం ప్రాప్తం సంశయో జీవితస్య చ. అరణ్యములో సంచరించు పక్షులు కూసే పద్ధతిని బట్టి మనకు అపాయము దగ్గరలోనే రానున్నట్లు జీవితము కూడా సంశయాస్పదమైనట్లు తోచుచున్నది. సంప్రహారస్తు సుమహాన్ భవిష్యతి న సంశయః అయమాఖ్యాతి మే బాహుః స్ఫురమాణో ముహుర్ముహుః సన్నికర్షేతు నః శూర జయం శత్రోపరాజయం సప్రభం చ ప్రసన్నం చ తవ వక్త్రం హి లక్ష్యతే. ఓ శూరుడా, చాలా గొప్ప యుద్ధము జరగనున్నది, సందేహము లేదు. మాటి మాటికి అదురుచున్న నా బాహువు మనకు జయము, శత్రువుకు పరాజయము సమీపమునందే ఉన్నట్లు చెప్పుచున్నది. నీ ముఖము కూడా కాంతిమంతమై ప్రసన్నముగా కనబడుచున్నది. ఇది కూడా మన జయమును సూచించుచున్నది. ఉద్యతానాం హి యుద్ధార్థం येషాం భవతి లక్ష్మణ నిష్ప్రభం వదనం తేషాం భవత్యాయుః పరీక్షయః. ఓ లక్ష్మణ, యుద్ధమునకై ఉద్యుక్తులైన ఎవరి ముఖము కాంతి విహీనమగునో వారి ఆయుర్దాయము క్షీణించినదని అర్థము. రక్షసాం నర్దతాం ఘోరః శ్రూయతే చ మహాధ్వనిః ఆహతానాం చ భేరీణాం రాక్షసైః క్రూరకర్మభిః. రాక్షసుల అరపులు, క్రూరకర్మలు చేయు ఆ రాక్షసులు మ్రోగించుచున్న భేరీల భయంకరమైన మహాధ్వని వినవచ్చుచున్నవి. అనాగత విధానం హి కర్తవ్యం శుభమిచ్ఛతా ఆపదం శంకమానేన పురుషేణ విపశ్చితా. ఆపద రానున్నదని ఆశంక కలిగినప్పుడు శుభమును కోరు బుద్ధిమంతుడైన పురుషుడు రాబోవుదానికి ప్రతిక్రియ చేసుకొనవలెను కదా. తస్మాద్ గృహీత్వా వైదేహీం శరపాణిర్ధనుర్ధరః గుహమాశ్రయ శైలస్య దుర్గాం పాదప సంకులాం. అందుచేత నీవు ధనుర్బాణములు ధరించి సీతను నీ వెంట గైకొని వెళ్ళి వృక్షముల చేత వ్యాప్తమై ప్రవేశింపశక్యము కాని పర్వత గుహలో ఉండుము. ప్రతికూలితుమిచ్ఛామి నహి వాక్యమిదం త్వయా శాపితో మమ పాదాభ్యాం గమ్యతాం వత్సమాచిరం. నేనే రాక్షసులను సంహరించెదను మొదలైన మాటలు చెప్పి నా మాటకు నీవు అడ్డు చెప్పుట నాకు ఇష్టము లేదు. నా పాదాలపై ఒట్టు పెట్టి చెప్పుచున్నాను, నాయనా, వెంటనే వెళ్ళుము, ఆలస్యము చేయవద్దు. త్వం హి శూరశ్చ బలవాన్ హన్యాహ్యేతాన్న సంశయః స్వయం తు హంతుమిచ్ఛామి సర్వానేవ నిశాచరాన్. నీవు శూరుడవు, బలవంతుడవు, అందుచేత నీవే ఈ రాక్షసులను సంహరించగలవు, సందేహము లేదు. కాని ఈ రాక్షసులనందరినీ నేనే స్వయముగా చంపవలెనని కోరుచున్నాను. ఏవ ముక్తస్తు రామేణ లక్ష్మణః సహ సీతయా శరానాదాయ చాపం చ గుహాం దుర్గాం సమాశ్రయత్. లక్ష్మణుడు రాముని ఆజ్ఞ ప్రకారము ధనుర్బాణములు ధరించి సీతను వెంట తీసుకొని ప్రవేశింపశక్యము కాని గుహలోనికి ప్రవేశించెను. తస్మిన్ ప్రవిష్టే తు గుహాం లక్ష్మణే సహ సీతయా హంత నిర్యుక్తమిత్యుక్త్వా రామః కవచమావిశత్. లక్ష్మణుడు సీతతో గుహలో ప్రవేశించిన పిదప రాముడు అమ్మయ్యా, మంచి పని చేసి తిని అని అనుకొనుచు కవచమును తొడుగుకొనెను. సతేనాగ్నినికాశేన కవచేన విభూషితః బభూవ రామస్తిమిరే విధూమోగ్నిరివోత్థితః. అగ్నితో సమానమైన ఆ కవచము చేత అలంకృతుడై రాముడు చీకట్లో ప్రజ్వలించుచున్న ధూమము లేని అగ్నివలె ప్రకాశించెను. సచాపముద్యమ్య మహచ్చరానాదాయ వీర్యవాన్ బభూవావస్థితస్తత్రజ్యాస్వనైః పూరయన్ దిశః. పరాక్రమశాలి అయిన ఆ రాముడు గొప్ప ధనుస్సును ఎత్తి బాణములు గ్రహించి టంకారధ్వనుల చేత దిక్కులను నింపుచూ అక్కడ నిలచెను. తతో దేవాః సగంధర్వాః సిద్ధాశ్చ సహచారణైః సమేయుశ్చ మహాత్మానో యుద్ధదర్శనకాంక్షిణః.
పిమ్మట ఆ యుద్ధమును చూచుటకై మహాత్ములైన దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు కలిసి వచ్చిరి. ఋషయశ్చ మహాత్మానో లోకే బ్రహ్మర్షి సత్తమాః సమేత్య చోచుః సహితా అన్యోన్యం పుణ్యకర్మణః. మహాత్ములైన ఋషీశ్వరులు, లోకములో ఉన్న శ్రేష్ఠులైన బ్రహ్మర్షులు కూడా వచ్చిరి. ఆ పుణ్యాత్ములందరూ కలిసి ఒకరితో ఒకరు ఇట్లు పలికిరి. స్వస్తి గోబ్రాహ్మణేభ్యోస్తు లోకానాం యేభి సంగతాః జయతాం రాఘవో యుద్ధే పౌలస్త్యాన్ రజనీచరాన్ చక్రహస్తో యథా యుద్ధే సర్వానసుర పుంగవాన్. పుణ్యాత్ములైన వారందరూ ఒక్కచోట చేరి ఒకరితో ఒకరు కలిసి గోవులకు, బ్రాహ్మణులకు, సకల జనులకు అన్ని విధములా క్షేమమగుగాక అని అనుకునిరి. చక్రమును ధరించిన మహావిష్ణువు యుద్ధములో సమస్తమైన అసురులను జయించినట్లు యుద్ధములో పులస్త్యవంశీయులైన రాక్షసులనందరినీ జయించుగాక. వివరణ: ఈ పైన రెండు శ్లోకాలు ప్రాచ్యపాఠములో లేవు. ఏవముక్త్వా పునః ప్రోచురాలోక్య చ పరస్పరం చతుర్దశ సహస్రాణి రక్షసాం భీమకర్మణాం ఏకశ్చ రామో ధర్మాత్మా కథం యుద్ధం భవిష్యతి. ఈ విధముగా పలికి ఆ దేవతాదులు పరస్పరము చూచుకొనుచూ మరల ఇట్లు అనుకొనిరి. భయంకరమైన పనులు చేయు రాక్షసులు పదునాలుగు వేల మంది ఉన్నారు. ధర్మాత్ముడైన రాముడు ఒక్కడే ఉన్నాడు. యుద్ధము ఎట్లు జరుగునో కదా. ఇతి రాజర్షయః సిద్ధాః సగణాశ్చ ద్విజర్షభాః జాత కౌతూహలాస్తస్థుర్విమానస్థాశ్చ దేవతాః. రాజర్షులు, సిద్ధులు, గణములు, ద్విజశ్రేష్ఠులు, విమానాలలో ఉన్న దేవతలు ఈ విధముగా మాటలాడుకొనుచు మిక్కిలి వేడుకతో నిలచి ఉండిరి. ఆవిష్టం తేజసా రామం సంగ్రామశిరసి స్థితం దృష్ట్వా సర్వాణి భూతాని భయాద్ వివ్యధిరే తదా. ఆ సమయమునందు యుద్ధము చేయుటకై నిలచిన ఆ రాముడిని ఒక అద్భుతమైన తేజస్సు ఆవహించి ఉండెను. అట్టి ఆ రాముడిని చూచి అక్కడనున్న ప్రాణులన్నీ భయముతో కలత చెందెను. రూపమప్రతిమం తస్య రామస్యాక్లిష్టకర్మణః బభూవ రూపం క్రుద్ధస్య రుద్రస్యేవ మహాత్మనః. శ్రమ పడకుండా పనులు చేయు రాముని సాటిలేని ఆ రూపము కోపించిన మహాత్ముడైన రుద్రుని రూపము వలె ఉండెను. పోల్చినచో ఆ రుద్రుని రూపముతోనే పోల్చవలెను కాని మరొకటి ఏదీ లేదు అని భావము. తతో గంభీర నిర్హ్రాదం ఘోరవర్మాయుధధ్వజం అనీకం యాతు ధానానాం సమంతాత్ ప్రత్యదృశ్యత. ఇంతలో గంభీరమైన ధ్వని చేయుచు భయంకరములైన కవచములు, ఆయుధములు, ధ్వజములు ధరించి వచ్చుచున్న రాక్షసుల సైన్యము నలుమూలల కనబడెను. సింహనాదం విసృజతామన్యోన్యమభిగర్జతాం చాపా నివిష్ఫారయతాం జృంభతామప్యభీక్ష్ణశః విప్రఘుష్టస్వనానాం చ దుందుభీశ్చాపి నిఘ్నతాం తేషాం సుతుములః శబ్దః పూరయామాస తద్వనం. ఆ రాక్షసులలో కొందరు సింహనాదములు చేయగా మరికొందరు ఒకరివైపు మరొకరు తిరిగి గర్జించుచుండిరి. కొందరు ధనుష్టంకారము చేయుచుండిరి, కొందరు ఎక్కువగా ఆవులించుచుండిరి, కొందరు చాలా గట్టిగా అరచుచుండిరి, కొందరు దుందుభులు మ్రోగించుచుండిరి. ఈ విధముగా ఆ రాక్షసులు చేయు వ్యాకులమైన శబ్దము ఆ వనమును నింపివేసెను. తేన శబ్దేన విత్రస్తాః శ్వాపదావనచారిణః దుద్రువుర్యత్ర నిశ్శబ్దం పృష్ఠతో నవ్యలోకమన్. ఆ ధ్వనికి భయపడి వనములో సంచరించే క్రూర మృగములు వెనుకకు తిరిగి చూడకుండా ధ్వనిలేని చోటికి పారిపోయినవి. తత్వనీకం మహాఘోరం రామం సముపసర్పతా ధృతనానాప్రహరణం గంభీరం సాగరోపమం. సముద్రము వలె చాలా గంభీరమై చాలా భయంకరముగా ఉన్న ఆ సైన్యము అనేక విధములైన ఆయుధములు ధరించి రాముడిని సమీపించెను. రామోపి చారయంశ్చక్షుః సర్వతోరణ పండితః దదర్శ ఖర సైన్యం తద్యుద్ధాభిముఖముత్థితం. యుద్ధములో చాలా సమర్థుడైన రాముడు కూడా తన దృష్టిని అన్ని వైపులా ప్రసరింపజేసి తనతో యుద్ధమునకై లేచి వచ్చిన ఖరుని సైన్యమును చూచెను. వితత్య చ ధనుర్భీమం తూణ్యాశ్చోద్ధృత్య సాయకాన్ క్రోధమాహారయత్తీవ్రం వధార్హం సర్వరక్షసాం.
రాముడు భయంకరమైన ధనుస్సును చారించి అంబుల పొది నుండి బాణములు పైకి తీసి సకల రాక్షసుల వధ కొరకై తీవ్రమైన క్రోధమును తెప్పించుకొనెను. దుష్ప్రేక్ష సోభవత్ క్రుద్ధో యుగాంతాగ్నిరివజ్వలన్ తం దృష్ట్వా తేజసావిష్టం ప్రాద్రవన్వనదేవతాః. క్రుద్ధుడైన ఆ రాముడు ప్రజ్వలించుచున్న ప్రళయ కాలాగ్ని వలె చూచుటకు భయంకరుడుగా ఉండెను. గొప్ప తేజస్సుతో నిండియున్న ఆ రాముడిని చూచి భయపడి వనదేవతలు పారిపోయిరి. తస్య క్రుద్ధస్య రూపం తు రామస్య దదృశే తదా దక్షస్యేవ క్రతుం హంతుముద్యతస్య పినాకినః. కోపించిన ఆ రాముని రూపము దక్షుని యజ్ఞధ్వంసమును చేయుటకు ఉద్యమించి పినాకము అను ధనస్సును హస్తమునందు ధరించిన రుద్రుని రూపము వలె ఉండెను. ఆవిష్టం తేజసా రామం సంగ్రామ శిరసి స్థితం దృష్ట్వా సర్వాణి భూతాని భయార్తాని ప్రదుద్రువుః. అద్భుతమైన తేజస్సు ఆవరింపగా యుద్ధాగ్రభాగమునందు నిలచి ఉన్న ఆ రాముడిని చూచి సకల భూతములు భయముచేత పీడితములై పారిపోయినవి. తత్కార్ముకైరాభరణైర్ధ్వజైశ్చ తైర్వర్మభిశ్చాగ్ని సమానవర్ణైః బభూవ సైన్యం పిశితాశనానాం సూర్యోదయే నీలమివాభ్రబృందం. ఆ రాక్షస సైన్యము ధనుస్సులతోనూ ఆభరణములతోనూ ధ్వజములతోనూ అగ్నితో సమానమైన వర్ణము గల కవచములతోనూ నిండియుండుట చేత సూర్యోదయ సమయమునందు సూర్యకాంతి ప్రసరించుచున్న నల్లని మేఘ సముదాయము వలె ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే చతుర్వింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.